Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకాలు రెసిపీని ఎంతో ఈజీగా త్వరగా చేసుకునేలాగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఈ మోదకాలు రెసిపీ కోసం ఒక బౌల్లోకి ఒక కప్పు బియ్యపిండిని తీసుకోవాలి. తడిపిండి అయితే చాలా బాగా వస్తాయి, పొడిపిండి అయినా కూడా నేను చెప్పినట్లు చేస్తే చాలా టేస్టీగా వస్తాయి. మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ని తీసుకొని కొంచెం బాయిల్ అయిన తర్వాత చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో పంచదారైనా వేసుకోవచ్చు. అలాగే అర టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి అన్నీ బాగా కరిగిపోయి వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని బియ్యపిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ని కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వచ్చేదాకా కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం స్టఫింగ్ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నేను ఆవు నెయ్యిని యాడ్ చేసుకున్నాను, అందుకే కొంచెం ఎల్లో కలర్లో ఉంది. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు ఫ్రెష్ కోకోనట్ని ఇలా మిక్సీకి వేసుకొని తీసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు తురిమిన బెల్లంని తీసుకోవాలి. బెల్లము కొబ్బరి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. బెల్లం మొత్తం బాగా కరిగిపోవాలి. బెల్లం కరిగేదాకా మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూను యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ కావాల్సింటే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు బియ్యపిండి కూడా కొంచెం చల్లారుంటుంది. చేతికి నెయ్యి అప్లై చేసుకొని బాగా మెత్తగా పిండిని కలుపుకోవాలి. మీకు పిండి అతుక్కున్నట్లు కానీ అలా అనిపిస్తే మధ్య మధ్యలో చేతికి నెయ్యిని అప్లై చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుతూ సాఫ్ట్గా పిండిని చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని కలుపుకున్న తర్వాత వీటిని మనకి కావలసిన సైజులో బాల్స్గా తయారు చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. అలాగే కొంచెం బియ్య పిండిని పిండి మనకి చేతికి అతుక్కోకుండా మధ్యలో యూస్ చేసుకోవడానికి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకుంటూ ఇలా ఒక బౌల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని తీసుకోవాలి. ఇలా సరిపడినంత ఉంచి ఇలా క్లోజ్ చేస్తున్నట్లుగా మెల్లిగా తిప్పాలి. ఇలా జాగ్రత్తగా క్లోజ్ చేసి క్రాక్స్ ఏమీ లేకుండా రౌండ్గా ఇలా బాల్ లాగా చేసుకోవాలి. చూశారు కదా అండి, purnamkudumulu రెడీ అయిపోయాయి. ఇలాగే అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే ఇంకో పిండి ముద్దని తీసుకొని ఇలా మెల్లిగా ఒక బౌల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిలో సరిపడా కొబ్బరి బెల్లం పాకంని ఉంచి జాగ్రత్తగా పైన క్లోజ్ చేస్తూ తిప్పుతూ ఉండాలి.
ఇలా మోదకం షేప్లో వచ్చేలాగా మనం తయారు చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. మోదకాల మౌల్డ్ లేకపోయినా కూడా చాలా ఈజీగా మనం చేత్తోనే ఇలా చేసేసుకోవచ్చు. ఇలా షేప్ చేసుకున్న తర్వాత ఒక చాక్ తీసుకొని ఇలా లైన్స్ లాగా పెట్టుకోవాలి. మరీ లోపలికి పెట్టకుండా పై పైన ఇలా పెట్టుకోవాలి. చూశారు కదా అండి, ఎంతో ఈజీగా మోదకాలని ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలాగే అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలుంటే ఇడ్లీ పాత్రలో పెట్టైనా కుక్కర్లో పెట్టి చేసుకోవచ్చు, లేకపోతే ఇలా చేసుకోవచ్చు. మోదకాలు అతుక్కోకుండా ఉండడానికి కొంచెం నెయ్యి రాసి వీటిని ఇలా స్టీమ్ చేసుకోవాలి. ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత మూత పెట్టి ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు ఆవిరి మీద ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేస్తే మోదకాలు రెడీ అయిపోయినట్లే. చూశారు కదా అండి, బయట దొరికే బియ్యపిండితో అయినా సరే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.